హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తం అలా ఇవాళ మనకు ఇవాళ Indian postal GDS recruitment సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. నేను ఆల్రెడీ ఆన్లైన్లోనే వీడియో చేస్తున్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. మొత్తానికి ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో మనకు వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే తెలంగాణ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అండ్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, ఫస్ట్ డేట్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు ఫుల్ఫిల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా కంప్లీట్గా అండ్ వెల్కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. అన్ని రాష్ట్రాలకు సంబంధించి మీరు ఆ స్క్రీన్లో చూస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఇచ్చారు. తర్వాత తెలంగాణ వచ్చేసి ఇక్కడ మనకు వచ్చే తెలంగాణ ప్లేస్ వచ్చేసి మనకి ఇక్కడ తెలంగాణకు సంబంధించి ప్లేస్ కంప్లీట్గా మనకు చూపిస్తున్న కాబట్టి స్క్రీన్లో తెలంగాణ ట్వంటీ ప్లేస్లో తెలంగాణ ఉంది. ఇక మనం నెక్స్ట్ నోటిఫికేషన్ కావాలి కదా, సో నోటిఫికేషన్ వచ్చేసి పీడిఎఫ్ నోటిఫికేషన్స్ పైన మనం వన్స్ ఇలా లింక్ పైన క్లిక్ చేయగానే ఆన్లైన్ జీడిఎస్ ఎంగేజ్మెంట్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నోటిఫికేషన్ అనేది మనకు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. వన్స్ ఇగో జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్ పైన వన్స్ మీరు ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆంధ్రప్రదేశ్ స్టేటా ఇలా స్టేట్ వైజ్ వస్తున్నాయి. అలా కాకుండా మనము ఇక్కడ మెయిన్ స్క్రోల్ అవుతుంది చూడు, జీడిఎస్ చూడండి, ఇక్కడ జీడిఎస్ ఆన్లైన్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఈ షెడ్యూల్ పైన వన్స్ ఇలా వన్స్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, చిన్నగా లైక్ కూడా చేయండి అండ్ చాలామందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మొత్తానికి నోటిఫికేషన్లోకి వెళ్దాం. నేను వన్స్ ఇలా క్లిక్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ క్లిక్ చేయగానే ఇగో డౌన్లోడ్ అంతకుముందు నేను చేశాను. వన్స్ ఇక పీడిఎఫ్ ఆప్షన్స్ కింద వచ్చాయి కదా, మీరు చూస్తూనే ఉన్నారు. సో డౌన్లోడ్ పీడిఎఫ్లోనే వెళ్తున్నాను, పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది, కాస్త లోడింగ్ తీసుకోవడం జరిగింది. ఓకే, ఇక మనము నోటిఫికేషన్ పీడిఎఫ్కి సంబంధించి కంప్లీట్గా మనము ఇక్కడ ముందుకెళ్దాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ సంబంధించి చాలా క్లియర్గా మనం వెల్కట్గా అండ్ క్లియర్ అండ్ వెల్కట్గా మీరు చూస్తున్నారు.
एक फोन, एक टीवी, gas, rice cooker,
ఆన్లైన్ జీడిఎస్ రిక్రూట్మెంట్ సంబంధించి వచ్చేసి ఇక్కడ నేను Marker కూడా యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి కాస్త మార్కర్ని యూజ్ చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు.
gas.
సో ఈ ఆన్లైన్ జీడిఎస్ నోటిఫికేషన్ వచ్చేసి ఎప్పుడు వచ్చింది అనేది మనకు ఇక్కడ జీడిఎస్ రిక్రూట్మెంట్ ఇక్కడ మీరు చూస్తున్నారు. So government of India, ministry of communications, department of posts అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించి మనకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ నోటిఫికేషన్, మనకు సెవెంత్ నాడే ఇక్కడ సెవెంత్ నాడే క్లియర్గా ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది.
अरे
మనకి సెవెంత్ నాడే ఈ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు.
G D S
వన్స్ ఇక్కడ సెవెంత్ నాడు ఇక్కడ సెవెంత్ ఫిబ్రవరి నాడే ఈ నోటిఫికేషన్ వచ్చింది. సో డాక్ భవన్ శాండ్ మ్యారేజ్ ఢిల్లీ నుంచి, న్యూఢిల్లీ నుంచి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగిందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి గ్రామీణ డాక్ జీడిఎస్ సంబంధించి నోటిఫికేషన్ మనకి చాలా క్లియర్గా వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇందులో
ముండి నూను హలా.
అప్లికేషన్ డీటెయిల్స్ షెడ్యూల్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ రిజిస్ట్రేషన్ అండ్ సబ్మిషన్ ఆన్లైన్ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఇక్కడ స్క్రీన్లో మీకు జూమ్ చేసి చూపిస్తాను. టెన్త్ ఫిబ్రవరి నుంచి మార్చ్ మూడో తేదీ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏదైనా డిఫాల్ట్ కనుక జరిగితే, అంటే ఎడిట్ లేదా కరెక్షన్ ఆప్షన్ ఉంటే కూడా మీరు కరెక్షన్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు.
మార్చి
Sixth March two thousand twenty five నుంచి eighth March two thousand twenty five వరకు కరెక్షన్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట ఇక్కడ. అయితే ఇక్కడ దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అండ్ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చాలా క్లియర్గా ఇక్కడ టైప్ ఆఫ్ పోస్టులు అండ్ డాక్ సేవకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, డాక్ సేవకు సంబంధించి వచ్చింది కూడా ఇక్కడ. అలాగే జీడిఎస్ తర్వాత A B P M assistant branch post master సంబంధించి ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు క్లియర్గా రావడం జరిగిందన్నమాట. అయితే దీనికి సంబంధించి మనకి థర్టీ సిక్స్ పేజెస్ వరకు మొత్తం థర్టీ వన్ పేజెస్ వరకు ఇచ్చారు. సో ఇక్కడ branch post master B P M profile details అన్నీ కూడా చాలా క్లియర్గా ఇక్కడ నోటిఫికేషన్లు ఇచ్చారు. అలాగే ఇక్కడ assistant branch post master A B P M వాళ్ళకి సంబంధించి స్కేల్ పే అండ్ ఎలా ఉంటుందనేది కూడా చాలా క్లియర్గా మీరు ఇక్కడ చూస్తూనే ఉన్నారు.
వీడియో.
అదేవిధంగా ఇక్కడ డాక్ సేవకు సంబంధించి కూడా పోస్టులు ఉన్నాయి మనకి. అయితే ఇక్కడ కేటగిరీ వైజ్గా అంటే మినిమం ఇక్కడ శాలరీ పర్టికులర్ బీపీఎం పోస్ట్ వాళ్ళకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి twenty nine thousand three eighty rupees వరకు శాలరీస్ ఉన్నాయి. అండ్ ఏబిపిఎం వాళ్ళకి మాత్రం ఒక వన్ థౌజండ్ శాలరీ తక్కువ ఉంటుంది. టెన్ థౌజండ్ నుంచి twenty four thousand four seventy rupees వరకు శాలరీస్ అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మినిమం ఏ పోస్టులకైనా సరే మొత్తానికి మినిమం పోస్టులకు ఏ పోస్టులైనా సరే ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ ఉండాలని చెప్పేసి మీ స్క్రీన్లో చాలా క్లియర్గా చూస్తూనే ఉన్నారు. అండ్ షెడ్యూల్ వైజ్గా ఎవరెవరికి ఎటువంటి కండిషన్స్ అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అయితే ఒక ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తారు. ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్, మిగతా వాళ్ళకి అంటే పీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయితే టీ టెన్ ఇయర్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఓబీసీ వాళ్ళకి and physical handicapped thirteen years వరకు కూడా ఇచ్చారు. తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయి ఉండి అందులో రిజర్వేషన్గా వారిగా ఎస్సీ ఎస్టీలు ఉన్న వాళ్ళు అయితే మొత్తానికి కంప్లీట్గా మొత్తానికి ఎస్సీ ఎస్టీలు ఉన్న వాటి వాళ్ళు అయితే కంప్లీట్ కంప్లీట్గా ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఛాన్స్ అనేది కల్పించారు. ఈ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చాలా క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. Tenth class. Okay friends, మీరు చూస్తున్నారు ఇక్కడ కేవలం ఏ పోస్టులకైనా సరే టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుందని చెప్పేసి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చాలా స్పష్టంగా ఇందులో మెన్షన్ అయితే చేయడం జరిగింది. కాబట్టి మనం మినిమం ఈ నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ మూడు పాయింట్స్ మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. ఫస్ట్ వచ్చేసి నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ మినిమం వచ్చి ఉండాలి. అండ్ నాలెడ్జ్ సైకిల్ తొక్కడం, ఇది ఈ జనరేషన్లో కామన్గా అందరికీ వస్తుంది. వెహికల్ వచ్చినా పర్వాలేదు. అండ్ మీన్స్ ఆఫ్ లీ లివ్లీ లవ్లీహుడ్స్ అంటే మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది అన్నమాట. సో రిజర్వేషన్ వారీగా కూడా ఎక్కడెక్కడ ఎవరికి ఎంత అనేది కూడా చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ డేట్స్ ఏ అయితే పోస్టులకి ఏ టైప్ ఆఫ్ శాలరీస్ వస్తాయి అనేది కూడా లెవెల్ వన్ అంటే బీపీఎం, ఏబిపిఎం, డాక్ సేవకు సంబంధించి టైప్ ఆఫ్ పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. How to apply how to apply చేయడానికి నేను సెపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. బట్ ఇక్కడ అప్లై చేయడానికి కూడా మినిమం మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం మాత్రం మ్యాక్సిమం చేయండి. అయితే ఇక్కడ మీరు మెయిన్గా కావాల్సినటువంటి అంటే you will be ఇక్కడ following the original certificate apply చేయడానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటంటే ఐడెంటిఫై ప్రూఫ్ కోసం ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ మీరు దయచేసి వినాల్సిందే, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఇక్కడ ఈ పాయింట్స్లో నేను రౌండ్ అప్ చేస్తున్నాను చూడండి. మార్క్స్ షీట్ అంటే టెన్త్ క్లాస్ ఎస్ఎస్ మెమో ఒకటి కావాలి. తర్వాత మినిస్ట్రీ ప్రూఫ్ అంటే మీకు ఆధార్ కార్డ్, ఏదైనా ఒరిజినల్ ఐడెంటి ఎలక్షన్ కార్డు కావచ్చు, అవి కావాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పీడబ్ల్యూడి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తప్పనిసరి అడిగారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి. అలాగే ట్రాన్స్జెండర్ ఉంటే ట్రాన్స్జెండర్ వాళ్ళు కూడా సర్టిఫికేట్ ఉండాలి. డేట్ ఆఫ్ ప్రూఫ్ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదా లోకల్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఏ స్టేట్ నుంచి చేస్తున్నారో ఆ స్టేట్ వైజ్గా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, లేదా ఆల్ ఇండియా లెవెల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రాబ్లం అనేది ఎక్కడ రాకుండా ఉంటుంది. దీనికి సంబంధించి Step by steps all details అన్ని మీకు డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఇక్కడ మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. మొత్తానికి అప్లికేషన్ చేసుకోవడానికి ఇక్కడ ఫార్మేట్లో కూడా మనం వచ్చేసాము. So number of post, post office, ఇక్కడ అది అప్లికేషన్ ఫామ్ ఏది, పోస్ట్ పేరు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు, దీన్ని ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి డేట్ అనేది మార్చి థర్డ్ వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఏ పోస్ట్కు ఎటువంటి కోర్స్ వాడాలి, నెంబర్ ఆఫ్ పోస్ట్ ఓబీసీ వాళ్ళ పీడబ్ల్యూసీ వాళ్ళ అంటే ఇక్కడ టిక్ మార్క్ చేయాలన్నమాట. ఈ బాక్స్లో ఎంటీ బాక్స్లో చెక్ మార్క్ చేయాల్సి ఉంటుంది, అంటే మనం ఫిల్ చేసినప్పుడు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు. తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కండిషన్స్గా ఓటీపీ అండి అంటే క్లియర్ ఉన్నాయా లేదా అంటే ఫీ పేమెంట్ సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫీ మాత్రం డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ అని మెన్షన్ చేశారు. కానీ ఎక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కావచ్చు, ఇతరత్ర ఏ అభ్యర్థులు కూడా ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫామ్ ఫీజు మాత్రం ఇక్కడ అడగలేదు ఫ్రెండ్స్. ఇది మంచి వెల్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అండ్ మనకి ఫోటోగ్రాఫ్ వచ్చేసి ఫిఫ్టీ కేబీపీఎస్ లోపే ఉండాలని చెప్పేసి, అది సిగ్నేచర్ కూడా ట్వంటీ కేబీపీఎస్ సిగ్నేచర్ సైన్ చేసే వాళ్ళు కూడా ఫోటో పైన చేయాలి కాబట్టి వన్స్ ట్వంటీ కేబీపీఎస్ బిలోనే ఉండాలని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి తెలుగులో కూడా మీరు అప్లై చేసుకునే విధంగా ఫామ్ మీకు కింద వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ నెంబర్ వన్ మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గురించి ఇచ్చారు. వన్స్ దానిపైన క్లిక్ చేస్తే మనకు ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. తర్వాత తెలంగాణ సర్కిల్ సంబంధించి చూస్తే మనకు ట్వంటీయత్ ప్లేస్లో తెలంగాణ స్టేట్ సంబంధించారు. ఎస్, ట్వంటీ ప్లేస్లో తెలంగాణలో తెలుగు లాంగ్వేజ్ కాబట్టి అంటే లాంగ్వేజ్ లాంగ్వేజ్ మీరు సెలెక్షన్ చేసుకోవాలి కాబట్టి తెలుగు లాంగ్వేజ్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా తెలంగాణ సంబంధించి కూడా ఇచ్చారు, ఏపీకి సంబంధించి కూడా ఇచ్చారు. తర్వాత ఇక్కడ క్యాండిడేట్ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ I so ఇక్కడ మిస్టర్ మీ పేరు, తర్వాత ఫాదర్ ఆఫ్ మదరా మీ పేరు ఇచ్చేసేయాలి. ఇక్కడ సిగ్నేచర్ చేసేటప్పుడు మాత్రం ట్వంటీ కేబీపీఎస్లో ఇక్కడ సైన్ చేయాలి. నేమ్ ఆఫ్ the application మీ పేరు రాయండి అండ్ మీ ఫుల్ డీటెయిల్ అడ్రస్ కూడా ఇక్కడ వేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మిగతా డీటెయిల్స్ అన్ని అదర్ ఫర్దర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా ఆ సర్టిఫికేట్స్తో సహా మిగతా డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసి దీన్ని సీదాగా ఎక్కడికి తీసుకెళ్ళాలంటే ఎవరికి ఎక్కడ అప్లై చేయాలనేది చాలా క్లియర్గా ఆల్ అప్లికేషన్ అంటే కేటగిరీ వైజ్గా సెపరేట్ సెపరేట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, మీకు థర్టీ వన్ పేజ్ వరకు మొత్తం పూర్తిగా చూపించాను. ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ మొత్తం మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ ఫిలప్ చేసినటువంటి ఫామ్స్ అంతా నేను అగ్రి అని చెప్పేసి కింద కూడా సైన్ చేసి name of the application and address details అని రాసేసి, సో మీకు మెయిల్ ఐడి కంపల్సరీ అంటే క్యాండిడేట్కి కావాల్సినటువంటి ఇంపార్టెంట్ ఏంటంటే మొబైల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర కంపల్సరీగా మొబైల్ నెంబర్ ఉండాలి, దాంతోపాటు మెయిల్ ఐడి కూడా కలిగి ఉండాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఓటీపీ రావడానికి ఒక మొబైల్ నంబర్ ఉండాలి, దాంతోపాటు మీ మెయిల్ ఐడి కూడా కలిగి ఉండాలి. సో మెయిల్ ఐడి లేని వాళ్ళు మెయిల్ ఐడి కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ఓటీపీ అదేవిధంగా ఇక్కడ ఐడెంటిఫై ప్రూఫ్ కోసం చాలా క్లియర్గా మా చాలా ఇచ్చారు, చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు, ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా డీటెయిల్స్ అన్ని ఇచ్చారు, ఏమేమి కావాలనేది మనకు అప్లై చేయడానికి ఏమేమి కావాలనేది చాలా క్లియర్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ బాక్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఈమెయిల్ ఐడి అడిగారు, ఓటీపీ కోసం వెరిఫై కోసం ఒక మొబైల్ మొబైల్ నెంబర్ కావాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ అడిగారు. అదేవిధంగా information and both of date of birth, year of passing, ఏ ఇయర్లో పాసింగ్, ఎస్ఎస్సి మెమో కూడా కావాలని చెప్పేసి ఇచ్చారు. And marks, tenth class minimum marks ఎన్ని వచ్చాయి, మార్క్స్ గురించి కావాలి, ఒక టెన్త్ క్లాస్ మెమో జిరాక్స్ పెడితే సరిపోతుంది. తర్వాత ఫిఫ్త్ కాలంలో మనకు అంటే ఫిఫ్టీ కేబీపీఎస్లో ఒక ఫోటో కావాలి కాబట్టి ఒక ఫోటో కూడా ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అది ఫిఫ్టీ కేబీపీఎస్లోనే ఉంటుంది కాబట్టి ఒక ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఫిఫ్టీ కేబీపీఎస్లో చేయించండి. అలాగే సిగ్నేచర్ మాత్రం ఒక ట్వంటీ కేబీపీఎస్లో క్లియర్గా ఇక్కడ ట్వంటీ కేబీపీఎస్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఫిఫ్టీ కేబీపీఎస్ అనేది దీనికి సంబంధించి మనకు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఉండాలని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇలా ఈ అప్లికేషన్ ఫిల్ చేశాక కంప్లీట్గా మరి మనం ఫస్ట్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఫస్ట్కి వెళ్ళిన తర్వాత మీరు ఈ అడ్రస్కి కనుక సో ఈ అడ్రస్కి అంటే ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. ఏది ఉన్నా కూడా ఈ అడ్రస్కి పంపిస్తే ఆటోమేటిక్గా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది. సో ఇక్కడ నంబర్ స్ట్రీట్తో సహా డీటెయిల్స్ అన్నీ కూడా చాలా ఈ అడ్రస్కి పంపిస్తే మీకు చాలా వెల్ అండ్ అండ్ ఫుల్ ఫుల్గా అది వెళ్ళిపోతుంది అనమాట.
Notification number seventeen February two thousand twenty five G D S Government of India community of Communications Department of Post ఈ అడ్రస్కి. అండ్ ఎక్కడికి అంటే ఇక్కడ కాస్ట్ జూమ్ అవుట్ చేస్తే బ్యాక్ వస్తుంది కొంచెం. ఇక్కడ ఈ అడ్రస్కి అంటే డాక్ భవన్, చాలా క్లియర్గా ఇక్కడ చూడండి, Dak Bhavan, Saint Message, New Delhi double one triple zero one. ఈ అడ్రస్కి మీరు పోస్ట్ను అంటే ఆఫ్లైన్ ద్వారా ఫిల్ చేసినటువంటి అన్ని రకాల ఫామ్స్ని వన్స్ మీరు తప్పకుండా ఆ అడ్రస్కి చేరవేయాల్సి చేరవేయాల్సి ఉంటుంది. అది కూడా పోస్ట్ ఆఫీస్ నుంచే అప్లై చేయాలి. మీరు ఇక్కడ బయట అప్లై చేసుకున్నా కూడా లిఫ్ ఆఫ్ కవర్లో అన్ని జిరాక్స్ కాపీల పైన ఒక అటెస్టెడ్ సైన్ మాత్రం చేయించండి. కావాలంటే మీకు అన్ని రాష్ట్రాల వారిగా డీటెయిల్స్ కూడా వివరిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు ఆన్లైన్లోనే, నేను ఆన్లైన్లోనే వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. చాలా క్లియర్గా ఆన్లైన్ జీడిఎస్ నోటిఫికేషన్ స్క్రోల్ అవుతుంది. అలాగే అన్ని రాష్ట్రాల పేర్లు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఏ రాష్ట్రానికి సంబంధించిన నోటిఫికేషన్ కావాలన్నా ఆ రాష్ట్రానికి సంబంధించిన నోటిఫికేషన్ చాలా క్లియర్గా వస్తుంది. వన్స్ ఇలా క్లిక్ చేయగానే ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ పైన వన్స్ ఇలా క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు కావాల్సినటువంటి ఫుల్ కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు లభించడం జరుగుతుంది. అయితే ఇందులో ఎటువంటి డిఫాల్ట్ ఉన్నా, మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ అప్లికేషన్ వీడియో కావాలంటే అప్లై చేసి నా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫామ్ ఫిలప్ చేసి, చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఫామ్ ఫిలప్ చేసి మీకు చూపిస్తాను. అండ్ అప్లికేషన్ ఫామ్ అయితే మీకు ఆల్రెడీ ఇచ్చాను. అప్లై చేసేటప్పుడు ఏదైనా డిఫాల్ట్ అయ్యి ఏదైనా మిస్టేక్ జరిగితే కూడా ఏ ఒక్క కంగారు పడకండి. ఎందుకంటే ఎడిట్ చేసుకోవడానికి మనకి మార్చి సిక్స్ నుంచి ఐదు వరకు టూ టూ త్రీ డేస్ కూడా టైం ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఇండియన్ పోస్టల్లో భారీ మొత్తంలో ఇంత భారీ మొత్తంలో నోటిఫికేషన్ రావడం, ఇది మనకు two thousand twenty four twenty five ఇయర్లో అత్యంత భారీ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి రావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, తెలంగాణ సర్కిల్లో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ మరి ఎక్కడెక్కడ ఉన్నాయి, విలేజ్ వైజ్గా అండ్ స్టేట్ వైజ్గా, డిస్టిక్ వైజ్గా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక చిన్నగా లైక్ చేయండి. అండ్ ప్రతి మీకు వచ్చినటువంటి డౌట్స్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.